భారతదేశంలో 1896లో సినిమాలు పుడితే 97లోనే హైదరాబాద్లో సినిమాల ఉనికి ఉంది. రెండవది, 1897లోనే మద్రాసు నుండి సికింద్రాబాద్ నుండి ముడి ఫిలిం సరఫరా అయింది. Telangana లో Cinema యొక్క ఉనికి సమాంతరంగా బాంబేతో కనపడుతుంది మనకు. ఇవన్నీ కూడా 1897, 1896 Times of India, Bombay Times, హిందూల్లో వీటి రెఫరెన్స్లు ఉన్నాయి. హైదరాబాద్ సమయ అడ్వర్టైజ్మెంట్లు కూడా ఉన్నాయి. తర్వాత 1908లో మూసి వరదల్ని చిత్రీకరించారు, ఇక్కడ Cinema ఉంది. 1908లోనే ఖమ్మంలో బాబు పిఎస్ అనే ఆయన Telangana లో మూకీ సినిమాలు ప్రదర్శించారు. 1910లో రఘుపతి వెంకయ్య మద్రాసులో సినిమాలు చూపించాడు, మూకీ సినిమాలు. వాళ్ళు మనం రెండు సంవత్సరాల ముందుగానే ఇక్కడ సినిమాల ఉనికి ఉంది. ఆ తర్వాత 1922లో ఇక్కడ మొట్టమొదటి మూకీ Cinema దీనిని గంగులు తీస్తే 21లో మద్రాసులో Cinema తీశారు. తెలుగు నేలపై తీయలే. మద్రాసును తెలుగు నేలను విడివిడిగా చూడాలి మనం, ఎందుకని చెప్తున్నాను. తెలుగు నేలపైన కాకినాడలో 1925లో మొట్టమొదటి మూకి సీపులయ్య తీశాడు భక్త మార్కండేయ. తెలుగు నేల మీద తీసిన భక్త మార్కండేయ మొదటి మూకి అవుతుందా? మద్రాసులో తీసిన మూకి మొదటి అవుతుందా? అసలు Cinema అంటే అర్థం ఏమిటి? ఇప్పుడు మనకన్నా భక్త పుండలిక Cinema వచ్చింది ఇంతకుముందు 1911 ప్రాంతంలో I think. ఆ సినిమాలో మొత్తము కూడా విదేశస్తులు పనిచేయడం వల్ల ఆ సినిమాను ఒప్పుకోలేదు. రాజా హరిశ్చంద్ర 1913లో తీసినప్పుడు అది భారతీయ Cinema, భారతీయ కథ, భారతీయ దర్శకులు, భారతీయ నటులు, భారతీయ టెక్నీషియన్లు పనిచేసిన దానికి తొలి భారతీయ Cinema అని ఒక నిర్వచనం చెప్పుకున్నాం. మరి తొలి తెలుగు Cinema అంటే ఏంటిది? తెలుగు నేల మీద తెలుగువాడు తెలుగు కథతో తీసే Cinema తెలుగు Cinema అవుతుంది. తెలుగు నేల మీద సినిమానే నువ్వు తీయకపోతే మద్రాసులో సినిమాలు తీసి తెలుగు Cinema అంటే ఏమిటి? అంటే మేము ఉమ్మడిగా ఉన్నాం, మాకు అది కూడా మాది అంటారు. అరే నువ్వు ఎంత అన్యాయం అంటే 53లో మద్రాసు నీది కానీ నీదే అంటావు, 56లో మళ్ళీ వచ్చి హైదరాబాద్ వస్తావు, తర్వాత హైదరాబాద్లో సినిమాలు తీస్తావు. కానీ తెలుగు నేల మీద సినిమాలే తీయరు వీళ్ళు. తెలుగు Cinema తెలుగు నేల మీద లేనే లేదు, వాళ్ళంతా పరాయాల మీదే ఉన్నారు. చిట్ట చివరికి ఇటీవల ఫస్ట్ అనే ఒక Cinema వచ్చింది, పుస్తకము Cinema, అదే దాన్ని లెక్క తీసుకోవద్దు మనం. అందులో ఏం చెప్తాడు ఆయన? మొట్టమొదటి తమిళ టాకీ కాళిదాసును కూడా మనం వదిలేసుకున్నాం, వాళ్ళు కలిపేసుకున్నారు అంటాడు. లాస్ట్కి వాళ్ళు ఏమి తనది కాని దాన్ని దేన్ని వదులుకోడు, ఎప్పుడు నాదే కావాలంటాడు. అది తెలుగు వాడికి లక్షణం, Telangana వాడికి లక్షణం కాదు. ఎంత అన్యాయం అంటే 2014 ప్రాంతంలో, 13 ప్రాంతంలో రెంటాల జయదేవ్ అనే ఒక జర్నలిస్టు తెలుగు Cinema మూకీ పరిణామ వికాసాల గురించి ఆంధ్రజ్యోతిలో ఒక వ్యాసం రాస్తే, అయ్యా తెలుగు Cinema తెలుగు నేలే అని కదా, మరి హైదరాబాద్ తెలుగు నేల కదా, హైదరాబాద్ మూకీ సినిమాల పరిణామ వికాసాలను మీరు ప్రస్తావించరా, మీరు ఒప్పుకోరా అని రాస్తే, నా మీద 2 పేజీల వ్యాసం ఆంధ్రజ్యోతిలో ఏం రాస్తారంటే, కాళిదాసు కవిత్వానికి మరేదో కలిపి, కాళిదాసు కవిత్వానికి మరేదో కలిపి అంటే బాగుంది, మేము అదేదో కలిపినాం. అరే పిచ్చోడా, కాళిదాసు కవిత్వానికి ఏం కలపలేదు. లోటస్ ఫిలిం కంపెనీ అని ఓన్లీ మూకి చరిత్ర 200 పేజీల చరిత్ర మేము రాసుకున్నాం. Telangana లో దానికి సమాధానంగా నేను మళ్ళీ రాయలేదు, పుస్తకం తీసుకుపోయి ఇంటికి ఇచ్చేసిన. Telangana లో ఓన్లీ మూకి చరిత్ర దాదాపు 200 పేజీల పుస్తకం మాది. ఈ పుస్తకానికి ఏం చెప్తాడు ఆయన? చరిత్రకు కొత్త చేర్పు అంటాడు.
కొత్త చేర్పేంట్రా బాబు, నేను కొత్త విషయం నీకు చెప్పిన కదా అంటే, మేము రాస్తే పైత్యం, నువ్వు రాస్తే కవిత్వమా? ఇంత వివక్షతనా? అసలు నీ మాయముంత ఏడ ఉంది? నువ్వు ఏడ పని చేస్తున్నావు? ఎందుకు పని చేస్తున్నావు? నువ్వు మళ్ళా ఆంధ్ర ప్రభుత్వంతోన ఉగాది పురస్కారం అందుకుంటావు నువ్వు. ఈ ఊర్లో ఏం పని ఉంది వాళ్ళకు? జగన్ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్ వైజాగ్లో వీళ్ళందరికీ మేము ఇండ్లు ఇస్తాము, స్టూడియోలు ఇస్తాము, మీకు అన్ని ఇస్తాం రండి అంటే ఆ సందర్భంలో నేను ఒక వ్యాసం రాసిన, మీరందరూ అక్కడ వెళ్ళండి, మీ Telangana వాళ్ళకి ఇక్కడ స్పేస్ ఇవ్వండి, మా వాళ్ళు సినిమాలు తీసుకుంటారు మాకు కాస్త అంటే ఏ పత్రిక ఆ వ్యాసం రాయడానికి ముందుకు రాలేదు. చిట్ట చివరికి దిశలో వ్యాసం వచ్చింది, అక్కడ ఎదగాలి ఇక్కడ ఎదగాలి, మీరు వెళ్ళండి అని. ఇట్లా ఎప్పుడు కూడా ఇంకొక ముఖ్యమైన విషయం నేను చెప్పదలుచుకున్నా, Telangana లో ఆంధ్ర వాళ్లకు రక్షణగా నిలుస్తున్నది Telangana వాళ్ళే. ఇది కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందని మీరు అనుకుంటారేమో కానీ వాళ్ళే ఉన్నారు ఇక్కడ. Telangana సినిమా గురించి ఉన్న ప్రవీణ్ ఉన్నాడు, ఆయన ముందర నేను చెప్పకూడదు, ఆయన పడ్డ కష్టాలైన మాటలు. Telangana సినిమా ఎంత గొప్ప పని చేసిందంటే, Telangana సినిమాకు గత ప్రభుత్వం ఇప్పుడు ఏడాది అయిపోయింది, 10, ఇది 11వది, ఈ 11వ దాన్ని మనం లెక్కకు తీసుకోకూడదు. ఆ 10 ఏళ్ల రేపు మనకు వ్యవహారం ఉంది. మొత్తము ఎఫ్టీసీ పదవి కూడా ఒక ఏదో పదవి, అది వాళ్ళకు చేరు కుర్చీ అదే తప్ప ఏమి జరగలేదు. ఏం జరిగింది? పునీత్ రాజ్ కుమార్ రాజ్ సింగ్ వాడు ధోని హీరో చచ్చిపోతే అది డ్రగ్స్ కేసుగా మారి దాని ఎంక్వైరీగా అయిపోయి ఆ కేసు తిరిగి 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 ఎక్కడికి వస్తుంది? హైదరాబాద్కి వస్తే rakul preet దగ్గర ఆగిపోతుంది. rakul preet దగ్గర ఎట్లా ఆగిపోతుంది? rakul preet ఎక్కడ పోయింది? తలసాని శ్రీనివాస్ యాదవ్ ఏం పని చేసిండు? ఎంత గొప్ప అనుసంధానకర్తగా పనిచేసిండు ప్రభుత్వానికి, పరిశ్రమకు. ఇందుకు కోరుకోనే మనం పనిచేసింది. Telangana కు నమస్తే Telangana లో నేను ఒక 100 వ్యాసాలు రాసింటా, కందుకూరు రమేష్ బాబు పుణ్యమాని. తర్వాత అందులో మనం పాలసీ పెట్టుకున్నాం, సినిమా పాలసీ ఉంటే అది ఉంటుంది అన్నారు. సినిమా లేదు, పాలసీ లేదు, ఏం లేదు. వాళ్ళకి ఎందుకు ఉపయోగపడ్డారు? వాళ్ళకి అందుకు ఉపయోగపడ్డారు. మొట్టమొదట వచ్చి మోహన్ బాబే ముందుకు వచ్చి ఉద్యమం జరుగుతుంటే మోహన్ బాబు బిడ్డ మాట్లాడతారు, అరే మీరు 30 ఏళ్ళ యూనివర్సిటీలో ఉంటారు అంటే, అరే కొడుకులారా మా ఉద్యోగాలు మీరు తీసుకుపోయింది, మళ్ళీ మీ యూనివర్సిటీలో ఉండి తినకపోతే ఏం చేస్తున్నావు అన్నారు. వాడే పోయి ఫస్ట్ KCR కలుస్తాడు, పూల బొక్క తీసుకుపోయి. కృష్ణవై ఫస్ట్ వాడే కలుస్తాడు, చిరంజీవి వాడే కలుస్తాడు, రామనాయుడు వాడే ముందు పోతాడు, సురేష్ బాబు పోతాడు. మనం పోతామా? ఎప్పుడైనా పోయినామా KCR సార్? నేను పోయినామా? మాట చెప్తున్నాం. Telangana వాళ్ళకు ఆ పరిస్థితి ఉన్నది. మళ్ళీ వాళ్ళే, మళ్ళా వాడే, ఎప్పుడు వాడే సార్, మళ్ళా వాడే. వాళ్ళు ఈ ఊర్లోకి వెళ్ళి పోవాలి. ఎట్లా పోవాలన్న సంగతి మీరు ఆలోచించాలి. ఈడ వాళ్ళు ఉన్నంత వరకు, వాళ్ళకి ఈడ పీఠాలు ఉన్నంత వరకు మనం ఏం చేయలేం. ఇది నా వ్యక్తిగత అభిప్రాయం. చేయగలిగితే సంతోషమే. ఎందుకంటే మనం బతుకున్నప్పుడే అదన చూస్తాం కదా. ఎందుకంటే 60 ఏళ్ళకి వచ్చినాయి మాకు కూడా. 20 ఏళ్ళు ఉద్యమంలో, 20 ఏళ్ళు పెద్ద మంచి పరిపాలనలో మా జీవితాలు నాశనం అయిపోయినాయి. సినిమా రంగం, Telangana సినిమా నాశనం అయిపోయింది. అరే ఒక 100 కోట్లు ఫండ్ పెట్టి ఒక నలుగురికి డబ్బులు ఇవ్వండి, వాడు Telangana సినిమా తీస్తారు. మెల్లిమెల్లగా వేళ్ళు అనుకుంటుంది. Assamese cinema, Oriya cinema, Gujarati cinema, Marathi cinema ఎంత అద్భుతంగా పనిచేస్తున్నాయి, ఎంత అద్భుతంగా సినిమాలు వస్తున్నాయి, జాతీయ స్థాయిలో అవార్డులు వస్తున్నాయి వాళ్ళ సినిమాలకి. తక్షణమే ఒక పాలసీ ఏమంటే Telangana లో Telangana వాళ్ళు Cinema తీయడానికి ఎలాంటి షరతులు లేకుండా వాళ్లకు ప్రభుత్వమే ఒక ఫండ్ ఏర్పరచాలనేది నా డిమాండ్. Telangana సినిమా అన్నది అప్పుడే వేళ్ళూనుకుంటుంది, అప్పుడే మన వాళ్ళు సినిమాలు తీస్తారు. లేకపోతే వీడు మనకి రావు అని అదే పేరు పెట్టుకుని పోయి వాళ్ళ దగ్గర పనిచేసి వాళ్ళు లాస్ట్ చచ్చిపోవాల్సిన తప్పస్తా వేరే ఏం లేదు. ఇంకొకటి, Telangana లో సాంస్కృతిక పరంగా జరిగిన అన్యాయం 10 ఏళ్లలో 50 ఏళ్లలో కూడా జరగలేదు. గడిచిన 10 ఏళ్లలో సాంస్కృతిక విధ్వంసము, కళాకారుల్ని రోడ్ల మీద చెప్పులు లేకుండా నిలబెట్టి గోడలెక్కి కూర్చోబెట్టి జానపద కళాకారులు అవమానం చేసిన సాంస్కృతిక సంస్థ మనదే. నాకు తెలిసి ఈ దేశంలో ఎవ్వడు కూడా వేరే డిపార్ట్మెంట్కి వెళ్ళొచ్చి సాంస్కృతిక శాఖలో 10 ఏళ్ళు డిప్యుటేషన్ మీద ఉన్న ఉద్యోగి ఎవ్వడు లేడు, ఒక మామిడి హరికృష్ణ తప్ప. సార్ మాట్లాడక తప్పేముంది సార్? ఇక గొంగట్లో కూర్చున్నాక ఈ వెంట్రుకలకు ఏరుకోవడం ఏముంటుంది, తింటుంటే ఏరే ఉంటుంది. 10 ఏళ్ళు ఎందుకుంటాడు? ఏం జరిగింది? మాలాంటి వాళ్ళను ఈరోజు మాలాంటి వాళ్ళను రవీంద్ర భారతి ఎక్కే పరిస్థితి లేదు. మా కోసం మా కాన్సెంట్లు ఇచ్చి, మా దరఖాస్తులు తీసుకొని, మా ప్రాజెక్టులు ఇచ్చి క్యాన్సిల్ చేసిన దుర్మార్గం. ఎంతమంది ఆంధ్ర సాంస్కృతిక సంస్థలకు బిల్లులు ఇస్తున్నారు, ఎంతమంది లక్షల రూపాయలని ఎవరికో ఒకరికే పోతున్నాయి, కోట్ల రూపాయలు దుర్వినియోగం జరుగుతున్నది. ఎవరి సొమ్మిది? మేము రోడ్ల మీద తిరిగి 10 ఏళ్ళు కష్టపడి ఉద్యమం చేసి 10 ఏళ్ళు ఈ ఉద్యమం తర్వాత మేము బాధపడింది ఈ దుర్మార్గం చూడనికనా? ఏం ఇంతమంది తిడుతుంటే సిగ్గున్నదా? కడుపుకు అన్నం తినడా? ఇందులో చెప్తున్న సాంస్కృతికంగా మన జరిగిన అన్యాయాన్ని వెంటనే అంటే మామిడి హరికృష్ణ తన పదవి నుండి పక్కకు వెళ్ళిపోయి ఆయన సొంత డిపార్ట్మెంట్ కూడా నేను డిమాండ్ చేస్తూ నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ముగిస్తున్నాను. Thank you.